హలో
నమస్తే
అన్న, నమస్తే, గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్.
చెప్పనా,
చాలా రోజులైనా నేను ఫోన్ కలవక కలుస్తలేదన్నా.
ఫోన్ కలుస్తలేదన్న అది, అందుకే ఇప్పుడు నేను చూడంగానే లేపినా, లిఫ్ట్ చేసిన.
అవును, నాది గద్వాల జిల్లానా, కేటీదూరు కొండాపురం.
చెప్పన్నా అన్న. ఓకే,
నా పేరు కొండారెడ్డి.
కొండారెడ్డి.
నా రేవంత్ రెడ్డి మంచినే.
రేవంత్ రెడ్డి మనిషివా?
అసలు నేను
అట్లా కాదు, అట్లా కాదు, రేవంత్ రెడ్డి మనిషి అంటే నాకు భయం అవుతుంది మరి, ఏం కదా?
ఏం కాదు, కానీ నా బాధ ఉంది కదా.
అట్లా అంటే రేవంత్ రెడ్డి మనిషి అంటే నన్ను తిట్టనీకో నన్ను బెదిరియనీకో చేసినావు అనుకుంటున్నా.
నేను పార్టీ కొరకు పనిచేసినా గెలిపించిన అంతే నాకు. ఇప్పుడు నాకు కాలేదు పని.
నీకే పని కాలేదు. మరి నీకు కాకపోతే ఏమవుతుంది మరి? పాపం మందికైతే సరిపోతుంది కానీ.
అట్లానే ఆరు మంది కన్నా అయితే బాగుండే, కానీ నాకు కాకుండా
అచ్చా, నీకు కాలే, మందికి కాలే, ఎవరికి కాలే.
ఎవరికి కాలే.
ఓకే, మీరు ఇప్పుడు ఏడ పని చేసినావు రేవంత్ రెడ్డి కోసం? ఓటేసినావా, వేయించినావా?
పార్టీ కొరకు కష్టపడినా, సభ్యత్వాలు చేపించిన, ఫస్ట్ పిసిసి ఆయన చూడు.
ఓకే.
పార్టీ గద్వాల ఎవరు ఫస్ట్ ఆయన ఇన్ఛార్జి పటేల్ పోగరెడ్డి ఉండే, ఆయనకు రాజీవ్ రెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ లో ఉండే, ఆయన మొత్తం తిరుగులాడిన కాంగ్రెస్ అప్పుడు ఎవరు లేరు గద్వాల జిల్లాలో.
ఓకే,
ఈరోజు రుణమాఫీ కాలే నాకే కాలేదు.
నీకే కాలేదు. ఎవరిని అడిగినావు మరి నువ్వు? మీ నాయకులను అడిగినావు వాళ్ళనా?
నాయకులు ఎవరిని అడగలే, జిల్లా కలెక్టర్ ఆఫీసులో అడగస్తే అంతే. నాయకులు ఇంకెవరు గద్వాల ఎవరు లేరు కదా ప్రతిపక్షం.
నువ్వు వాళ్ళకి పని చేసినావు, రేవంత్ రెడ్డికి పని చేసినావు. మరి రేవంత్ రెడ్డిని అడగచ్చు కదా,
రేవంత్ రెడ్డి వానికి ఆదా ఇప్పుడు.
అంతేనా?
ఇప్పుడు వానికి ఆడవుతుంది. అప్పుడంటే అవసరం అంటే తొలగిపోతుంది,
ఇప్పుడు కాదంటావు.
ఇప్పుడు కాదు.
మీ ఎమ్మెల్యేలు
మా ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్
బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మళ్ళీ వెనకకు పోయిండు అన్నారు కదా, పోలే
పోలే పోలే దీంట్లోనే నడుస్తున్నాడు.
ఉన్నాడా? గట్లా పక్క పొంటో నీళ్ళకి రానిస్తే మరి భరించిర్రా, ఒప్పుకుర్రా మీ వాళ్ళంతా?
ఇప్పుడు అట్లా లేకంటే ప్రతిపక్షం అనేది లేదు కదా, వాళ్ళు అడిగేటోడే లేదు.
ఆహా, ఓకే,
ఇప్పుడు రుణమాఫీ అంటే ఇప్పుడు ఎవరు అడిగేటోళ్ళే లేరు, రైతుల గురించి పట్టించుకునే లేరు కదా,
అచ్చా, ఎవరు అడుగుతలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
అంత దాంట్లోనే ఉండరు, ఎవరు అడుగుతారు?
ఓకే, ఇప్పుడు నీది ఎంత ఉన్నది లోను? ఏ బ్యాంకు?
ఎస్బీఐ
ఎంత ఉంది?
2 లక్షల పైన ఉండే, 2,30,000, 30,000, 36,000 కట్టిన 2,01,96 ఉంది ఇప్పుడు.
అదే అదే 1.96 చేసి కూర్చున్నావు.
చేసుకుంటే తక్కువ చేసుకుంటే అట్లా.
ఎవరు చెప్పారు నీకు? కడితే అవుతుందని చెప్పిన వాళ్ళు ఎవరు చెప్పిగా?
మరి రేవంత్ రెడ్డి చెప్పినాడు.
ఇక రేవంత్ రెడ్డిని అడుగుదామా?
ఇప్పుడు ఎవరైతే నమ్మలేదు, నేను కూడా రేవంత్ రెడ్డి చెప్పినా రేవంత్ రెడ్డి నమ్మిన అంతే.
ఆయన ఎంత మంచిగా చెప్పిండు, ఇప్పుడు కట్టుండ్రి మరుక్షణమే, కట్టిన మరుక్షణం మీకు పడతాయని చెప్పిండు.
అదే పడతామని చెప్పినాడు.
ఇప్పుడు జూటా మాటలు ఓలై మరి
అది కరెక్ట్. ఆయనవే జూటా మాటలు.
ఎట్లా చేద్దాం మరి, ఏం చేసుకుందాం చెప్పు? ఇప్పుడు ఇప్పటిదాకా పత్తా లేరు, 10 నెలలు అవుతా ఉంది. ఇక ఇప్పుడు అనొద్దు అంటే ఎట్లా చెప్పుర్రు?
అవును,
ఇక మీరు కాంగ్రెస్ వాళ్ళు మీరన్నా చెప్పుర్రి, మమ్మల్ని అనమంటారా అనొద్దు అంటారా? ఊకుందామా?
ప్రజల గురించి అనాల్సిందే ఉంది ఇప్పుడు.
అదే ఉంది. ఇంకోటి వాళ్ళని ఏం తిడతలేము, అరే బాబు చెయ్యుండ్రి చేస్తాం, మీకు ఇంకా 4 ఏళ్ళ ప్రభుత్వం ఉందని చెప్తున్నాం.
ఇప్పుడు లేట్ అయినా పర్వాలేదు, మొత్తం మీద బాగా చేస్తున్నాడు కానీ అందరికి చేయాలంటాం అంతే.
అదొకటి. ఇప్పుడు గ్రామాలలో ఎన్నికలు వస్తాయి, మీకేమన్నా ధైర్యం ఉంటుందా పోయి ఓటు అడగనీకి?
అవును, ఉండదు.
మరి ఎట్లా పరిస్థితి? మరి మీ నాయకత్వానికి మీరు చెప్పాలి, సార్ ఇట్లయితే మంచిది కాదు.
అవును
మరి మీ తుమ్మల నాగేశ్వరరావుకి చెప్పాలి, ఏంది సార్ ఇది చేస్తా అని చెప్పి ఇట్లా ఆగం చేసిరు. ఇంకోటి కట్టకుండా ఉన్నోళ్ళన్నా సంతోషంగా ఉన్నారు, సరే చూద్దాం తీ వాడు ఇచ్చినప్పుడే అని. కట్టిన వాళ్ళు అయితే ఆగంలో ఉన్నారన్న పక్కాగా.
అవును, అదే అదే.
అసలు పరిస్థితి ఈ 2 లక్షల కంటే మీదుండి అమౌంట్లు అప్పులు చేసి తెచ్చి కట్టిరు చూడు, వాళ్ళకు ఉన్నదన్న బాధ గోస.
అవును,
ఇటు వీడు చెయ్యడాయే, అటు వాడు మిత్తి ఆగడాయే.
అస్సలు పెట్టుబడి టైంలోనే కట్టినాం మేము. చేనుకు పెట్టుబడికి పెట్టుకున్న టైంలోనే మా వాడు అప్పు కట్టినాం.
చూడు ఇక ఎట్లున్నది. అదే అయితే వీళ్ళు షెడ్యూల్ ఇస్తామన్నారు, గైడ్ లైన్స్ అన్నారు.
ఇప్పుడు అవును,
ఇప్పటిదాకా వాళ్ళకి అది ధైర్యం అయితే లేదు. అధికారులు ఆల్రెడీ రెడీ చేసి పెట్టారు.
ఇదన్నా చాలా అవుతుంది కదా, బోనస్ అయినా కరెక్ట్ అను.
బోనస్ అయింది కదా, బోనస్ వస్తుందట, పడ్డది. నేను చాలా మందితో రైతులతో మాట్లాడినా.
మా దగ్గర ఇంకా సెంటర్లే క్లోజ్ కాలే.
అయితే ఏవైతే సన్నబడ్లు తీసుకున్నారో, స్టార్టింగ్లో ఎవరికైతే తీసుకున్నారో కాంటలు పెట్టిరో వాళ్ళకి బోనస్ పడ్డది. ఒక 100 కోట్ల దాకా జమ అయిందని ప్రభుత్వం లెక్కలు చెప్పింది. రైతులను కూడా నేను లైవ్లో కూడా అడిగినా, చాలామందిని అడిగినా, బయట కూడా పడ్డాయట కొంతమందికి. అది పడకపోతే అసలు దొడ్డు వాట్లకే వేయాల్సిన బోనస్ అది, అది కూడా అబద్ధమే.
అవును
ఆనాడు మీరు మేనిఫెస్టో చదివిరుగా అన్న, మీరు
అవును. ఏ వరంగల్ డిగ్రీ నేనేమైనా మన జనాలు అనుకొని
వరంగల్ డిక్లరేషన్లో ఏమున్నదన్న నువ్వు చెప్పన్నా.
ఇప్పుడు 2 తుఫాన్లు తీసుకొని నేనేమైనా ఆ రోజు రేవంత్ రెడ్డి అమ్మడా
పోయినావు కదా డిక్లరేషన్లో రాహుల్ గాంధీ నోటితో ఏం చెప్పించిర్రు, రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు చెప్పు, ఒకటే మాట చెప్పు నువ్వు.
ఆ రోజు ఏమైనా 2 లక్షలు ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ అన్నాడు.
ప్రతి రైతుకు అన్నాడు.
ప్రతి రైతుకు అన్నాడు.
ఓకే, నెక్స్ట్
ఇంట్లో ఒక్కరికనాలే ఇద్దరికన్నా 2 లక్షలు పైన అనాలే.
అనలే. నెక్స్ట్ ఇంకోటి ఏమన్నాడు?
నెక్స్ట్ బోనస్ అని ప్రతి ఒక్క గింజ కన్నాడు, దొడ్డుగానే సన్నదనాలే
ఆహా, వరి పంటకు అన్నాడు. మీరు పక్కాగా గుర్తుపెట్టుకోర్రి, వరి పంటకు బోనస్ అని అన్నాడు.
బోనస్ అన్నాడు అంతే
అది ఇలా రైతు డిక్లరేషన్లో ఉంది, గ్యారంటీ కార్డులో కూడా ఉంది అది.
ఉంది.
ఓకే, ఇంకోటి ఏమన్నాడు అన్న?
ఇంకోటి ఇది వికలాంగులకు చెప్పినాడు.
కాదు కాదు, మీదే మీ ముచ్చటనే చెప్పు. వికలాంగులది వితంతువులది అది గంగలబోని, అది ఎట్లా విడిచిపెట్టిరు ఇక మీరు చెయ్యరు. కానీ రైతులకు సంబంధించింది చెప్పు, రైతు భరోసా ఏమన్నా అన్నాడా లేదా?
రైతు భరోసా 15,000 చెప్పినాడు.
ఏమైనా రైతు భరోసా చెప్పురు. ఇప్పుడు మీరు కాంగ్రెస్ వాళ్ళు కదా, మిమ్మల్ని అడుగుతున్నా నేను, ఏమైనా చేయరా మీరు?
చేయాలన్న మళ్ళీ అదే మాట మార్చినట్టు ఇప్పుడు ఎట్లా చేయాల జనాలతోని
ఇప్పుడు జనాలు మిమ్మల్ని ఇట్లే నా లెక్కన అడుగుతారు, ఏం చెప్తావు చెప్పు రేపు పొద్దుగాల గ్రామాలలో.
అనగాకనే ఆ రాజకీయం ఇచ్చినట్టు ఒక శని పడుతుండ
సప్పుడు ఏక వ్యవసాయం చేసుకునేది న్యాయమని అనుకుంటున్నావు ఇక.
అనుకుంటుండ అంతే.
ఏందన్న గిట్లా గింత గింత దొంగ మాటలు ఉంటాయా అన్న? మీ వాడైనా సరే మా వాడైనా సరే.
ఎవరైనా అంటే కానీ ఈ రాజకీయం మొత్తం విడిచిపెట్టి మొత్తంగా చేను పని చేసుకుంటూ ఊరుకున్నా.
కరెక్టే కానీ రాజకీయం విడిచిపెట్టినా సరే, కానీ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే లాగా చేయాలన్నా లేదా?
ఎవరన్నా
మన మీద బాధ్యత ఉందా లేదా?
ఇట్లే అడగాలి అందరు జనాలు గట్టిగా పోరాడి వాళ్ళు పడాలి, ఏం చేస్తాం
అంతే అంతే. ఎక్కించినాము ఏదో అంటారు కదా, ఏరుకోరి చేసుకున్నందుకు ఎగిరెగిరి తంతుండ అన్నట్టు అయిపోయింది మన పరిస్థితి.
ఇప్పుడు అంత కమిట్మెంట్ కావాలా, కానీ వాళ్ళని ఎమ్మడ పడాలి ఇంకా.
వేటాడాలి, నేను అదే చెప్తున్నా, వేటాడకపోతే మన హక్కులు రావు, మనం సాధించుకోలేము. నేను మొదటి నుంచి అదే చెప్పిన, ఎవరు భయపడకుండ్రి, మాకు ఇది రావాలని అడగాలి అంతే.
అవును అంతే.
ఇప్పుడు మీకు కూడా 2 లక్షల రుణమాఫీ మీకు బేషరతుగా జరిగిపోవాలి. ఆల్రెడీ మీరు కట్టి ఉన్నారు ఎక్స్ట్రా అమౌంట్, మరి మీ అకౌంట్లోకి 2 లక్షలు పంపించుంటే ఇవాళ ఈ బాధ ఉండకపో కదా. సరే రైతు బంధు వేయకపోయినా కొన్ని రోజులు ఆగుదురు కదా, ఒక 4 రోజులు
ఒక్క పని అయితే ఒక పని నెక్స్ట్ అయిపోయింది అనుకుంటుంటుంది.
ఆశ అంటే తెలుస్తుంది కదా, నమ్మకం కలుగుతుంది కదా. అరే రుణమాఫీ 2 లక్షలు చేసేసిర్రు, ఓ 4 రోజులు ఆగుదాం, లేదు ఈ పంటకు వేయకపోయినా సరే ఆలోచన చేద్దాము ఇట్లా అని ఉంటారు. నువ్వు అది చేయకపోతే ఇది చేయకపోతే ఏది చేయకపోతే అసలు నువ్వు ఎందుకే ఉండి
అదే అదే
మరి ఇప్పుడు ఊర్లో మరి సర్పంచ్గా పోటీ చేయవా ఇక నువ్వు?
పోటీ చేయనమా?
<laughs> చెయ్యి, ఏం కాదు. మరి రేవంత్ రెడ్డి అన్నీ ఇచ్చిండు చేస్తాడు అని చెప్పి చెయ్యి, ఏం కాదు.
అదే కదా
చెయ్యి అన్న, తెలుస్తుంది రిజల్టు. <laughs>
ఎలా చేస్తావన్నా?
అన్న ఏంలే, నేను కాంగ్రెస్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
అవును
ఎందుకంటే మీరు సరే పార్టీని ఎలా ప్రేమ ఉంటుంది పార్టీ మీద ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీ నాయకులకు మీరు ఖచ్చితంగా చెప్తా ఉండాలి, అన్న గ్రామాలలో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, మనని తరిమే రోజులు వస్తూ ఉన్నాయి, ఒక్క 10 నెలల గింత వ్యతిరేకత వస్తుందా అన్న అని మీరు అడగాలి. యాక్చువల్గా kcr 10 ఏళ్ళు చేస్తే కూడా లాస్ట్ సంవత్సరంలో ఏదో దించాలే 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 మార్పు మార్పు అని వచ్చింది తప్ప, మరి ఇప్పుడు ఈ లేదు ఎందుకు మనది ఎందుకు ఇంత 10 నెలల్లో వచ్చిందన్న? ఓ 10 ఏళ్ళు పరిపాలించాలనుకున్నాం కదా, తెలంగాణ ఇచ్చినాం కదా మనము, సోనియా గాంధీ ద్వారా తెలంగాణ సాకారం ఫలించింది కదా, కాబట్టి చేయించండి అన్న అని మీరు ఖచ్చితంగా మీ నాయకులకి మీ సోషల్ మీడియాలో మీరు మెసేజ్లు పెట్టాలి.
అదే అవును
ఇంకోటి ఇంటోడు చెప్తే గట్టిగా ఉంటుంది, బయటోడు చెప్తే చెవి మీద పేను వారినట్టు కూడా ఉండదు.
అవును అవును
ఇంటోడు చెప్పిండు అనుకో వేరే అవుతుంది.
అవును
ఇప్పుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముందర ఒక ఆయన ఎంత ధైర్యంగా మాట్లాడిండు ఒక నాయకుడు.
అవునవును అదే
కాబట్టి మీరు కూడా మీ నాయకులకి ధైర్యంగా చెప్పండి. మీ ఇంటర్నల్ వేదికల మీద అన్న సరే బయట చెప్పకపోయినా మీ లోపట లోపటనన్నా మాట్లాడుకుంటప్పుడు అన్న ఇది దరిద్రంగా ఉంది, ఇట్లా చేయకపోతే మనం బయట పడలేము, ఈ 4 ఏళ్ల పరిపాలన సాగదు, రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నారు, మనని తిడతా ఉన్నారు, ఎందుకన్నా ఇజ్జత్ పోతుంది మనదని చెప్పురి.
అవును. ఇక పార్టీ నుండి ఫోన్ వస్తుంది మాకు, ఈ సంగతి అంతా ఫోన్ పెట్టేస్తారు.
అంతేనా?
గాంధీ భవన్ ఫోన్ చేస్తారు ఎన్నోసార్లు, ఏం కాంగ్రెస్ అమ్మ ఇట్లా చేస్తే మేము ఇట్లా మా పరిస్థితి అంటే అప్పుడే తక్కువ ఫోన్ పెట్టేస్తారు.
అది ఇక అట్లా ఉన్నది. ఇక చూసిరా, మీ ఓటు కావాలన్నప్పుడు మీ పని కావాలన్నప్పుడు మిమ్మల్ని వాడుకున్నారు.
అదే
ఇలా నీకు రుణమాఫీ జరగలేదంటే ఒక్కడు స్పందించలేడు.
అదేగా
ఇప్పుడు తుఫాన్లు వేసుకొని బండ్లు కట్టుకొని పైసలు ఖర్చు చేసుకొని పానం ఖరాబ్ చేసుకొని వరంగల్ దాకా పోయినావు రాహుల్ గాంధీ దగ్గరికి.
ద్వారా ఎక్కడంటే ఎక్కడ ఇక్కడ అన్ని దిక్కులు వేస్తుంది.
అన్ని దిక్కులు తిరిగినావు, నీ పానం ఖరాబ్ చేసుకున్నావు, పైసలు ఖరాబ్ చేసుకున్నావు. కానీ ఇప్పుడు లాస్ట్కు నీకే రుణమాఫీ జరగకపోయా. ఏమక్కర ఏమొచ్చింది?
అదేగా
ఇప్పుడు ఇంకా నయము, రేవంత్ రెడ్డిని తిట్టినోడు kcr ను మెచ్చుకున్నోడు కూడా అవుతుంది మంచిగా రుణమాఫీ.
మంచి అయితే అదే వాళ్ళకే అవుతుంది ఇప్పుడు
నేను అదే చెప్తున్నా. అప్పుడు రేవంత్ రెడ్డిని ఇప్పటికి కూడా ఇప్పుడు 2 లక్షలు ఇచ్చినా కూడా వాళ్ళ ప్రేమనైనా చూరగొనలేడు. ఎందుకంటే ఏ బేకార్ గాడు అని చెప్తారు వాళ్ళు మళ్ళా.
అంటారు అంటారు.
ఇప్పుడు తిట్టినోనికి పెట్టినావు, నేను పొగిడినోనికి ఎండబెట్టినావు.
అదే
అదే కదా, తిట్టినోనికి మంచిగా కడుపు నిండా పెట్టిండు, వాడు బగ్గ తిని కూడా తిడతాడు. నేను మళ్ళా 2 లక్షలు తిని కూడా ఏ బేకార్ గాడని తిడతాడు. కానీ నువ్వు 2 రూపాయలు రాకుండా నువ్వు తిట్టలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు.
అదే కదా.
సరే అన్న, ఓకే, మీరు మీ ప్రయత్నం చేయరు, నేను నా ప్రయత్నం చేస్తున్నా. రుణమాఫీ అయిపోతుంది, టెన్షన్ పడకు. రోలు కూడా
నువ్వు ఎట్లా మేలే అన్నా రైతుల గురించి బాగా తిప్పలు పడుతున్నావు.
పడాలన్నా. ఇప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి కోసం తిప్పలు పడ్డావు, ఆయన గెలిపించుకున్నావు. ఇలా నేను రైతులను గెలిపిస్తా. నేను చివరికి రైతులను గెలిపిస్తా. ఈ రాష్ట్రంలో రైతు అనేటోని చూస్తే భయం పుట్టాలి. అబ్బో ఆయనను చూస్తే అబ్బో రైతులతో పెట్టుకోవద్దు అబ్బాయి అనే భయం కలగాలి ఓలకైనా, అధికారులకైనా, నాయకులకైనా, ఎవ్వరికైనా.
రైతు రాజకీయమే కదా, నీ వెనక మేము ఉంటాం సపోర్ట్.
తప్పకుండా అన్న, నేనేమంటున్నా, మనం చేద్దాము. మనకు రైతులు ముఖ్యము. అన్నదాతలు లేకపోతే ఈ రాజ్యము లేదు, ఈ పరిపాలన లేదు, ఈ ప్రభుత్వం లేదు.
రాజకీయం వచ్చా వాడుకున్నాం కానీ ఈ రోజు అయితే నీ వెనక సపోర్ట్ ఎప్పుడు ఉంటాం.
మనకి ఇలా ఏ పార్టీ లేదు, రైతులకు ఏ రంగు లేదు, ఏ జెండా లేదు, ఎజెండా లేదు. ఒకటే ఎజెండా, రైతుల సంక్షేమం ఎజెండా, అంతే.
అదే
ఇదే ఫైనల్.
మీది ఎక్కడైనా హైదరాబాద్ ఆఫీసు?
హైదరాబాద్ ఇది ప్యారడైజ్ దగ్గర అన్న, సికింద్రాబాద్ హోటల్ ఉంటుంది కదా, ప్యారడైజ్ హోటల్ దగ్గర ఉంది. మీరు వస్తా అంటే లైన్లోకి రండి. నేను మీకు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ పెట్టండి, అన్న నేను ఈ రోజు వస్తా అని. అప్పుడు లొకేషన్ అడ్రస్ షేర్ చేస్తా, మా వాళ్ళు పికప్ చేసుకుంటారు. నేను ఎవరైనా రైతులు నాతో పాటు లైవ్లోకి రావచ్చు, మాట్లాడవచ్చు.
నేనైతే పక్కా వస్తా చూడన్నా నీ దగ్గర.
ఎప్పుడు వస్తావో రా అన్న, ఎన్నడొస్తావో చెప్పు నాకు, ఇప్పుడు చెప్పు.
నేను అంటే టైం చెప్పను, రోజు వస్తా అంతే, ఎప్పుడో ఒకసారి.
రైట్, నాకు మెసేజ్ పెట్టు, ఓకేనా?
యా నెంబర్ పెట్టాలనా?
ఇదే వాట్సాప్ నెంబరు. ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసినావు కదా, అదే నెంబర్కు వాట్సాప్ ఉంది. నీ పేరు కొండారెడ్డి కదా, చూసినావు ఎట్లా గుర్తుపెట్టుకున్నా?
కొండారెడ్డి.
కొండారెడ్డి రేవంత్ రెడ్డి దోస్త్ అని పెట్టు, నాకు బాగా గుర్తుంటుంది. ఇంకా
అంతే, ఓకే.
కొండారెడ్డి రేవంత్ రెడ్డి మనిషి అని పెట్టి కింద అడ్రస్. అన్న మరి ఒక 10 మందిని వేసుకొచ్చి నన్నైతే బెదిరియారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
నీ కొరకు సపోర్ట్ వస్తాం 10 మంది.
అన్న నేను 10 మంది కాదు 100 మంది రాను, కానీ కాంగ్రెస్ వాళ్ళు మీరైతే రండి. నేను అట్లనట్లే మీరు రండి, మీతో పాటు రైతుల సమస్యలు బయటకు చెప్దాం మనం. రేవంత్ రెడ్డిని రిక్వెస్ట్ చేద్దామన్నా, వినకపోతే డిమాండ్ చేద్దాం, లేకపోతే ఫైట్ చేద్దాం లాస్ట్కి.
నీ వస్తే ఇక్కడ 100 నీ వెనక ఉంటాం, ఏదైనా మా ఊరు విలేజ్కి వస్తాంటాం.
నేను విలేజ్కి వస్తా, కాకపోతే ఎందుకంటే ఒకటి చూడండి అన్న, ఒక విలేజ్కి వచ్చి ఒక్క చోట ఒక్క సందర్భం ఆ ఒక్క ఇష్యూనే బయటకు తెచ్చే కంటే ఇక్కడ నేను లైవ్లో మాట్లాడితే ఎక్కడెక్కడికి వెళ్ళి కాల్స్ చేస్తారు చూస్తారు కదా మీరు.
అవునవును
ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే మీరు గద్వాల దాకా, నల్లగొండ ఖమ్మం నుంచి మొదలు పెడితే ఇటు సంగారెడ్డి దాకా, జహీరాబాద్ దాకా.
అవును
అయితే ఇది మనకు ఇంపార్టెంట్. ఈ లైవ్ కాల్స్ అనేది ఎంత ముఖ్యమంటే రైతుల అభిప్రాయాలు తీసుకొస్తే, ఇంకొకటి ఊర్లలోకి వస్తే మీ వీడియోలు తీసుకొచ్చినా అనుకో, అది చూస్తే మీ ఊరోళ్ళు లేకపోతే అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు మీ కాంగ్రెస్ వాళ్ళకు పంపించారు అనుకో, మళ్ళీ మీకు కూడా ఇబ్బంది అవుతుంది భవిష్యత్తులో.
అవును. నీకు అయిపోయింది, పార్టీ పక్కకు పెట్టాలి, మన పని ఏది కావాలి.
అట్లనట్లే రైతును వేరే రకంగా ఇబ్బంది పెడతారు. ఇది కాల్స్లో మీకు ఇబ్బంది లేదు, నాకు ఇబ్బంది లేదు, నన్ను ఎవ్వడు ఆపలేడు, నేను కాల్స్ తీసుకుంటే ఆపే శక్తి అవనికి లేదు. ఇంకోటి నేను వచ్చి మిమ్మల్ని రెచ్చగొడుతున్నా అనుకునే భావన కూడా రాదు. ఇట్లా మీరే నాకు ఫోన్ చేస్తుర్రు.
అవునవును.
అది నేను అనేది ఇది లాజిక్తోనే చేస్తున్నాం మనం మ్యాజిక్ ఉపయోగించినాం, దీని ద్వారా వ్యతిరేకత చూపిస్తున్నాం అంతే. ఇది మన పని, ఒత్తిడి పెంచుతున్నాం అంతే. ఈ కాల్స్తోని ఎక్కడెక్కడో ఫోన్ నాకు మండలాధ్యక్షులు చేసిరన్న, కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు, సోషల్ మీడియా కన్వీనర్లు, కోఆర్డినేటర్లు చేస్తారు.
అవునా.
ఎందుకంటే వాళ్ళకు కూడా బాధ ఉన్నది, అన్న మాకు వ్యతిరేకత వస్తుంది, మరి రేవంత్ రెడ్డి చెప్తే ఇంటలేడు, లేకపోతే ఆయన చెప్పేటోడు లేడు.
అవును అవును అవును
ఈ సమస్య నుంచి మనం బయటపడాలంటే నేను అదే చెప్పిన, ఏ పార్టీ మనకు ముఖ్యం కాదు, ప్రభుత్వం అది. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు కాక, కానీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అంటే ఆయన మన ముఖ్యమంత్రి రాష్ట్రానికి, సీటుకు విలువ ఆయన చేయాలి మనకు, మనం అడగాలి, మనం అడిగే హక్కు ఉన్నది మనకి.
అవును అవును. మనకి ఎంత అడిగే హక్కు మనకు ఉంది ఇప్పుడు.
ఎవరిని పైసలు కాదు, ఎవరి జేబులకి వెళ్ళి పెట్టరు, ఎవరిని ఇల్లులు అమ్మి ఆస్తులు అమ్మి మనకు పంచరు.
అదే
ఈ సొమ్ము ఇది ఏదైతే ఉందో అంతా కూడా మనదన్న,
మనదే.
మనది మనము అనుభవించకపోతే ఇంకెవడు అనుభవించాలి?
అదే.
కాబట్టి మన సమస్యలు తీర్చుకోవడానికి మనం ఉపయోగించుకోవాలి తప్పకుండా. మీరు రండి, నేను మెసేజ్ పెట్టండి.
సరే, నీ వెనక ఎక్కడుకుంటావు నేనా?
తప్పకుండా అన్న, రండి మీరు. Okay, thank you.